Party కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత తమదేనని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. నూతనంగా ఎంపికైన వ్యవసాయ కమిటీ చైర్మన్లకు నియామక పత్రాలను అందజేశారు. రైతుల శ్రేయస్సుకై అహర్నిశలు శ్రమిస్తూ నియోజకవర్గానికి గుర్తింపు తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు. karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలోని బెజ్జంకి, ఇల్లంతకుంట, మానకొండూరు 3 మండలాలకు నూతన మార్కెట్ కమిటీ చైర్మన్లను నియమించారు. ఎంపికైన నూతన చైర్మన్లకు ఎమ్మెల్యే చేతుల మీదుగా నియామక ఉత్తర్వులను అందజేశారు. తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. మానకొండూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా మర్రి ఓదేలు యాదవ్, బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్ గా పులి కృష్ణకుమార్, ఇల్లంతకుంట మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఐరెడ్డి చైతన్యలకు నియామక పత్రాలను అందజేశారు. నూతనంగా ఎన్నికైన చైర్మన్లను ఎమ్మెల్యే శాలువా కప్పి సన్మానించారు. కార్యకర్తలు పదవులు ఉన్నా లేకున్నా పార్టీ కోసం కష్టపడాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. పదవి రాని వారు నిరుత్సాహపడకూడదని, పదవీకాలం 2 ఏళ్ల పాటు ఉంటుందని, ఆ తర్వాత ఇతరులకు అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు. నూతనంగా నియమింపబడిన మార్కెట్ కమిటీల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు అంతా కలిసికట్టుగా స్థానిక నాయకులు, అధికారులతో సమన్వయంతో పనిచేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ తమ శ్రమను గుర్తించి ఇంతటి పదవిని అప్పగించినందుకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మంత్రి పొన్నం ప్రభాకర్లకు చైర్మన్లు ధన్యవాదాలు తెలిపారు. రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కవ్వంపల్లితో పాటు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు నందగిరి రవీంద్రాచారి, ఒగ్గు దామోదర్, ముక్కేశ రత్నాకర్ రెడ్డి, రాఘవరెడ్డి, గుడిసె ఐలయ్య, మోరపల్లి రమణారెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్మన్ల నియామకము నిన్నటి రోజు సాయంత్రం ఉత్తర్వులు రావడం జరిగింది. దాంట్లోపల ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గంలో మానకొండూరు మండలం లోపల మన మర్రి ఓదెలు గారిని చైర్మన్గా నియమించడం జరిగింది. వారిని ఒకసారి ఇక్కడికి వస్తే అందరికి పరిచయ కార్యక్రమం కూడా అవుతుంది. అదేవిధంగా మరి బెజ్జంకి మండలానికి మార్కెట్ కమిటీకి కృష్ణకుమార్, పులి కృష్ణకుమార్ని చైర్మన్గా నియమిస్తూ నిన్న ఉత్తర్వులు.
బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈరోజు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చేతుల మీదుగా జియో కాపీ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, గత 15-20 సంవత్సరాలకి నేను పార్టీలో పనిచేస్తున్నాను. చాలా సిన్సియర్గా పనిచేస్తున్నాను. ఎలాంటి ప్రలోభాలు పెట్టినా కానీ లొంగకుండా పార్టీలో క్రమశిక్షణగా పనిచేస్తున్నాను. నా శ్రమను గుర్తించి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్గా బెజ్జంకి మరియు గన్నేరువరం మండల ప్రజలకు అందుబాటులో ఉంటానని, నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఇల్లంతకుంట ఎన్నికకు సహకరించినటువంటి పై పెద్దలు మరియు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి నా కాంగ్రెస్ సీనియర్ మరియు జూనియర్ కార్యకర్తలందరికీ కూడా మాకు ఈ మార్కెట్ కమిటీ ఇల్లంతకుంట చైర్మన్గా బాధ్యతలు అప్పగించినందుకు మా యొక్క కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైతులకు మద్దతు ధర కానీ మరి ఇతర అవసరాలు ఏదున్నా కూడా మేము కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి మాకు రైతు యొక్క సాధక బాధలు అనేటి పూర్తి స్థాయిలో తెలుసు కాబట్టి ఇక్కడ.
మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించినందుకు మరి గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మరియు ఎంపీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మండల నాయకులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను.